తమిళ Hero Vishal చివరికి పెళ్లికి సిద్ధమయ్యారు. హీరోయిన్ సాయి ధన్సికతో ఆగస్టు 29న వివాహం జరగనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. సోమవారం యోగి the audio launch ఈవెంట్లో వీరిద్దరూ కలిసి హాజరయ్యారు. ఒకరినొకరు హగ్ చేసుకుని సంతోషంగా కనిపించడంతో వారి ప్రేమ బంధం బయటపడి పెళ్లి ప్రకటన వచ్చేసింది. విశాల్కి 47 సంవత్సరాలు, ధన్సికకు 35 సంవత్సరాలు. గతంలో నడిగార్ సంఘం భవనం పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోనని చెప్పిన విశాల్ ఆ పని పూర్తవుతుండడంతో ఇప్పుడు పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు. తమిళంతో పాటు తెలుగులోనూ క్రేజ్ ఉన్న Hero Vishal ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు. హీరోయిన్ సాయి ధన్సికతో తన వివాహాన్ని ఆయన అధికారికంగా ప్రకటించారు. ఆగస్టు 29న తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్లు అనౌన్స్ చేశారు. సాయి ధన్సిక నటించిన యోగిదా చిత్రం ఆడియో లాంచ్ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ ఈవెంట్ కి గెస్ట్ గా హాజరైన విశాల్ ధన్సికను హగ్ చేసుకున్నాడు. వీరిద్దరు ఎంతో సంతోషంగా ఒకరినొకరు కౌగలించుకొని సిగ్గుతో నవ్వుతూ చేతులు పట్టుకొని కనిపించారు. దీంతో మీడియా కెమెరాలన్నీ వీళ్ళని కవర్ చేయడానికి పోటీ పడ్డాయి. విశాల్ వయసు 47 కాగా ధన్సికకు 35 ఏళ్ళు. ఇద్దరి మధ్య 12 ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉన్న తేడా మనిషికే గాని మనసుకి ఉండదంటున్నారు ఈ ప్రేమ పక్షులు. నడిగార్ సంఘానికి భవనం నిర్మించే వరకు తాను పెళ్లి చేసుకోనని గతంలో శపథం చేసిన విశాల్ ఆ ప్రయత్నంలోనే ఇన్నాళ్లు తలమునకలై ఉన్నాయి. ఆ భవన నిర్మాణం చివరి దశకు చేరుకోవడంతో ఇటీవల పెళ్లి గురించి మీడియా ప్రతినిధులు ఆయన్ని అడిగారు. దీనికి విశాల్ స్పందిస్తూ నా జీవిత భాగస్వామి అయ్యే వ్యక్తిని కనుగొన్న త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తా అని తెలిపారు. దీంతో విశాల్ ప్రేమ వివాహానికి సిద్ధమయ్యారని అందరూ అనుకున్నారు. సోమవారం ఉదయం నుంచి విశాల్ చేసుకోబోయే అమ్మాయి సాయి ధన్సికే అంటూ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. సాయి ధన్సిక విశాల్ కొంతకాలంగా గాఢంగా ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే వీరు ఎంగేజ్మెంట్ చేసుకుని 4 నెలల్లో వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని కోలీవుడ్ వర్గాలు కోడై కూశాయి. అయితే ఈ ప్రచారానికి కొద్ది గంటల్లోనే చెక్ పెట్టేశారు విశాల్. దీంతో సెలబ్రిటీలతో పాటు నేటిజన్లు ఈ జంటకి శుభాకాంక్షలు చెప్తున్నారు. విశాల్ పెళ్లి వార్త ఆయన అభిమానులకు పండగలా మారిపోయింది. తమ హీరో ఇన్నాళ్లకు ఓ ఇంటివాడు అవుతున్నాడని సంబరపడిపోతున్నారు. ఇటీవల విల్లుపురంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన విశాల్ స్పృహ తప్పి పడిపోవడం అందరినీ షాక్ కి గురిచేసింది. అక్కడి వారు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే భోజనం చేయకపోవడం వల్ల నీరసం వచ్చి ఆయన పడిపోయినట్లు విశాల్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. గతంలో ఎంతో ఫిట్ గా ఉండే విశాల్ ఇటీవల అనారోగ్యానికి గురి కావడంపై అభిమానులు టెన్షన్ పడుతున్నారు. ముదుగజరాజు ఈవెంట్ లో విశాల్ని చూసిన జనాలు షాక్ కి గురయ్యారు. కనీసం మైక్ తీసుకొని మాట్లాడడానికి కూడా ఆయన కష్టపడాల్సి వచ్చింది. ఇటీవల విల్లుపురంలో విశాల్ స్పృహ తప్పి పడిపోవడంతో ఆయన ఫ్యాన్స్ ను మరింత ఆందోళనకు గురి చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.